ఓలన్న దారుణంగా హీనంగా గతిలేని దిక్కులేని సావు చస్తే అరే రే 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 కుక్క సావు చచ్చిండ్రా వాడు అని అంటారు కదా. కానీ అన్ని కుక్కల సావు అంత దారుణంగా ఉండదుల్లా. కొన్ని కుక్కల సావు చాలా మంది మనుషుల కంటే గొప్పగా జరుగుతుంది. ఇగో ఈ కుక్కకు అసుంటి గొప్ప సావే చేసిర్రు.
నిర్మల్ జిల్లా పోలీస్ శాఖలో పనిచేసే జాగిలం ఇది. పేరు హంటర్, బెల్జియం మలినోస్ జాతి కుక్క. అటు ఇటు ఏడాది సంధి నిర్మల్ జిల్లాలో డ్యూటీ చేస్తుందట. నేరాల పరిశోధనల నిర్మల్ పోలీసులకు ఎన్ను పూసలేక మస్తు సపోర్ట్ ఇచ్చేదట. పానం చూస్తే కాలం చేస్తే జిల్లా ఎస్పీ జానకి షర్మిల మేడం ఉండి హంటర్ మీద పూలగుత్తి పెట్టి దండం పెట్టి డిపార్ట్మెంట్కు హంటర్ చేసిన సేవలను తలుచుకొని దాని ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంది. యో రెండు నిమిషాలు మౌనం పాటించినాక పూలతో డెకరేషన్ చేసిన జీపుల పోలీసు అధికారిక లాంఛనాలతోటి ఊరేగింపు తీసి ఆఖరి కార్యం జరిపిర్రు అక్కడి పోలీసోళ్ళు. ఈ హంటర్ చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోలేని, నిర్మల్ పోలీస్ శాఖల హంటర్ లేని లోటు పూడ్చలేనిది అని ఎస్పీ మేడం మాట్లాడిందట. చూసిర్రా, అన్ని కుక్కల సావు వేరే, పోలీస్ శాఖల సేవలు చేసే కుక్కల సావు వేరే అన్నట్టు. అందుకే ఇదివరసంది ఎవరినన్నా కుక్క సావు అనే ముంగట గల్లీ కుక్కల సావు అనో అనాథ కుక్కల సావు అనో క్లారిటీ ఇస్తే మంచిగా అనుకున్నారట హంటర్కు జరిగిన ఈ ఘనమైన ఆఖరి కార్యం చూసిన నిర్మల్ పబ్లిక్.